హాయ్ ఫ్రెండ్స్, సంక్రాంతి రోజు మేము శంకర్ ప్రసాద్ సినిమాకి వెళ్ళాము. ఇదిగోండి మా పాపలు ఇద్దరు, మేము హస్బెండ్ వైఫ్ వెళ్ళాము. మా దగ్గర టిఎన్ఆర్ అని కొత్త కట్టారు, అంటే 2 years అవుతుంది. థియేటర్ బాగుంటుంది అనమాట. అక్కడికి వెళ్ళాం. ఇక్కడ నుంచి సుచిత్ర దగ్గరలో ఉంటుంది. ఇదిగోండి వాళ్ళు అక్కడ డెకరేషన్ చేశారు, చాలా బాగా అనిపించింది సంక్రాంతి రోజు. అయితే ఇక్కడ ఎక్సలేటర్ మీద వెళ్తుంటే మా అమ్మాయి, మా పెద్దమ్మాయి, మమ్మీ నేను తీస్తానని చెప్పి ఫొటోస్ తీసుకుంటా కూర్చుందనమాట. మా పెద్దమ్మాయి తీస్తుంది, నేను మా చిన్నమ్మాయి మా వారు వస్తుంటే తనేమో వీడియో తీసుకుంటా కూర్చుందనమాట. నేను ఇలా ఎప్పుడు తీయలేదు, ఫస్ట్ టైం మా అమ్మాయి తీస్తే చాలా హ్యాపీగా అనిపించింది. మా పెద్దమ్మాయి తీసింది. ఇదిగోండి వాళ్ళు డెకరేషన్ చేశారు, చాలా అంటే చాలా బాగుంది. టిఎన్ఆర్ పోలీస్ అని ఇక్కడే మన సుచిత్ర నుంచి మన నిజామాబాద్ రోడ్ వెళ్తుంటే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది, స్టార్టింగ్లోనే దగ్గరలోనే. ఇక్కడ చెక్క కోళ్ళు, అదండి నీళ్ళు చేదే బాయి, ఇక్కడ చెరుకులు కుండలు భలే అరేంజ్ చేశారు. చాలా ముచ్చటగా అనిపించింది. మా పిల్లల ఫోటో దిగమంటే మాత్రం దిగలేదు, కానీ నేనే తీసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది ఇది. యాక్చువల్లీ నా వాయిస్ పోయింది, బయట తిరిగి కోల్డ్కి వాతావరణానికి చేంజ్ అయిపోయింది వాయిస్ మొత్తం. అయితే ఇక్కడ ఒక షాప్లోకి ఎంటర్ అయ్యాం, చూద్దాం సరదాగా అని. వాళ్ళు ఎంత బాగా వేస్తున్నారంటే, భోగి రోజు వెళ్ళాం మేము మూవీకి 13th. ఆ రోజు చూడండి వాళ్ళు ఎంత బాగా డెకరేషన్ చేశారు. మేడం తీసుకోండి ఫోటో తీసుకోండి మంచిగా ఉంటుంది అన్నారు. చాలా అంటే చాలా బాగుంది ముగ్గు అయితే. షాపింగ్ మా అమ్మాయి కుడ్డీ కావాలనిందని చూద్దామని వెళ్ళామన్నమాట. లోపలికి ఎంట్రీ అయ్యాం, కానీ అక్కడ కుడ్డీస్ లేవు. సర్లే అని అడిగేసి వచ్చేసాం. మా వారేమో మా అమ్మాయి షూస్ వేసుకుంది, అది దానికి కంఫర్ట్గా లేదని చెప్పులు కొనాలని తెగ ట్రై చేసింది. బాటా షోరూంలోకి వెళ్ళాము, అక్కడేమో దాని సైజు లేవు, అన్నీ పిచ్చి పిచ్చివన్నీ ఉన్నాయి, సెట్ అవ్వలా. సరేలే అని చూసి బ్యాక్ వచ్చేసాము. అక్కడ అడిగితే 2-3 జతలే ఉన్నాయి, కానీ యాక్చువల్ చిన్నపిల్లలు ఎక్కువ పెడితే ఎక్కువ మంది చూస్తారు, ఎక్కువ మంది పోతాయి. ఇంకా అక్కడ నుంచి చూడండి బిల్లు చేశారు, ఫుడ్ బిర్యానీ వెయిటింగ్ అనమాట బిర్యానీ కోసం. యాక్చువల్గా తినకూడదు భోగి రోజు చికెన్ బిర్యానీ తినకూడదు, మా చిన్నపిల్ల ఉండేది కాదు కదా, అందుకనేసి అది నాకు బిర్యానీ కావాలి అనింది. సరేలే అని వాళ్ళ నాన్న ఇంకా దాని మాట కాదని లేక బిర్యానీ తీసుకొచ్చాం. ఇదిగోండి మూవీ చాలా అంటే చాలా బాగా నచ్చింది మూవీ అయితే మాకైతే.
చిరంజీవి గారు అంటేనే మా వారి ఫేవరెట్ హీరో అనమాట. సర్లేని ఇలా వెళ్ళి ఇలా తీసుకొచ్చాం. Megastar, star star megastar Chiranjeevi గారు. ఎస్, మన శంకర వరప్రసాద్ చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్, మీరు కూడా చూడండి.